వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ఆర్థిక సాయం అందజేసిన రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ రేవల్లపాలెం సమీపంలో సాయి మణికంఠ పాన్ షాప్ అగ్ని ప్రమాదానికి గురైన విషయం తెలుసుకున్న రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు బాధితులకు బాసటగా నిలిచారు. మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు ఇచ్చిన అమౌంట్ తక్షణ ఆర్థిక సహాయంగా 5,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ అధైర్యపడవద్దని బాధితులకు భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ వ్యాపారం చేసేవాళ్ళు షాప్కి ఇన్సూరెన్స్ చేసుకుంటే మంచిదని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ సలహాదారులు పొట్నూరు మురళీమోహన్ రావు మాస్టర్, గౌరవ అధ్యక్షులు భోగి సాంబశివరావు, అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, ప్రధాన కార్యదర్శి పొట్నూరు గణేష్, జాయింట్ సెక్రటరీ బోయిన కృష్ణారావు, సకల భక్తుల శ్రీనివాసరావు, పొట్నూరు నవీన్, ఊన్నా కాశీ విశ్వనాథం, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆదివారం రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో మరి పొట్నూరు ప్రసాద్ గారి తాలూకా షాపు షార్ట్ సర్క్యూట్ వలన బర్న్ అవడం జరిగింది. వాళ్ళు బడ్డీ ఎక్కడుంది, నివాసం అయితే కొద్దిగా ముందుకున్నారు కాబట్టి వాళ్ళు వచ్చే లోపలే పవరు పూర్తిగా లోపలుండే సామాన్లు ఒక్కసారి అంటుకున్న తర్వాత ఆపడానికి కూడా అవకాశం లేకుండా లోపల ఉన్న సామాన్ ప్రతిదీ కూడా కాలిపోవడం జరిగింది. లోపల కాఫీ మేకరు, విలువైనటువంటి వస్తువులు, బిల్లులు కూడా అన్నీ కూడా అందులో పెట్టడం వలన అవన్నీ పూర్తిగా దహనం కావడం జరిగింది. దీనిపైన మనం వాళ్ళకి భరోసా కల్పించడానికి ఇలా మనం వచ్చి పరిశీలించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి మా వైశ్య కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు అందవరపు సూరిబాబు గారు కూడా ఒకసారి విజిట్ చేసి వారికి చేయూతనివ్వడానికి, వారికి వెన్నంటి ఉండడానికి ఈరోజు వచ్చారు. వారికి కూడా ఇప్పుడు కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే మధురవాడ కళింగ వైశ్య సభ్యులు కూడా ఇక్కడ చేరారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఈ ప్రసాద్ గారికి ఆరోగ్యరీత్యా కూడా బాగులేకపోవడం, మన ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం కావాలని మా సంఘం తరఫున మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మధురవాడ సంఘంలో ప్రసాద్ గారు, పొట్నూరు ప్రసాద్ గారి తలక బడ్డీ కాలిపోయిందని నేను సోషల్ మీడియా చూశాను. భోగి శివ గారికి ఫోన్ చేశాను. ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. రంగనాథం గారు, గణేష్ గారు, అందరూ మేషర్ పెద్దంతా వచ్చారు.
చాలామంది సొంత ప్రాంతాల నుంచి, వారు పుట్టినూరు నుంచి బతు చెరువు కోసం విశాఖపట్నం అనేక కుటుంబాలు వచ్చాయి. చాలామంది సక్సెస్ అయ్యారు, ఇంకా కొంతమంది సక్సెస్ వస్తుంది. ముఖ్యంగా ఇలా నష్టం జరిగే ముందే అందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలి. హెల్త్ ఇన్సూరెన్స్ వ్యాపారస్తులు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేసుకోవాలి అవసరం ఉంది. దీని మీద ప్రతి కళింగ వైశ్యులు కూడా ఈ యొక్క వ్యాపారం ఇన్సూరెన్స్ మీద హెల్త్ ఇన్సూరెన్స్ దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరి నాకు తెలిసినట్టు నేను కార్యక్రమంకి వచ్చాను. వారి కుటుంబానికి ఆ భగవంతుడు సాయం చేయాలని, పాపం వారికి ఆరోగ్యం బాగాలేదు, వారి పిల్లలు సునీల్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కానీ తప్పకుండా మా స్థాయిలో మేము సాయం చేస్తూ 10 మంది కూడా ఇక్కడ వచ్చినప్పుడు సాయం చేస్తే ఆ కుటుంబానికి మరి మళ్ళా బతకడానికి, మళ్ళా జవజీవనంలో కలడానికి అవకాశం తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి అందరూ సాయం చేయవలసిందిగా కోరు.
మధురవాడ పక్కనపాలెం రేవలపాలెం రోడ్లో ఆదివారం రాత్రి గ్రహణం రోజు 7వ తారీఖు రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్యన ఇక్కడ రాధాకృష్ణ ప్రసాద్ బడ్డీ దహనం అయిపోయింది. షార్ట్ సర్క్యూట్ వల్లని పోలీసు వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ తెలియపరిచారు. దీని నిమిత్తమై రాధాకృష్ణ ప్రసాద్ గారు మన 2 నెలలుగా బ్రెయిన్ స్ట్రోక్ వల్ల అతను అనారోగ్యంగా ఉన్నారు. ఆ తర్వాతను ఇవాళ అందరికీ తెలిసిన తర్వాతను మన మధురవాడ సభ్యులందరూ కొంత సహకారం అందించాలని అది తెలుసుకొని మన శ్రీకాకుళం నుండి కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు అందరూ సూరిబాబు గారు కూడా ఈరోజు వచ్చి అతన్ని పరామర్శ చేసి సభ్యులందరికీ సంఘీభావం కూడా తెలుపుతూ వాళ్ళకి సహకారం అందించమని కోరగా, ఇంతకుముందు రోజు మేమంతా కూడా మధురవాడ కళింగ వైశ్య సభ్యులు, ఆరిలోవ, సాగర్ నగరు మొత్తం అందరం కూడాను ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారిని కలవడానికి వెళ్ళడం జరిగింది. వారు కూడాను కొంత సహకారం అందించడానికి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి కొంత ఫండ్ వచ్చేటట్టు కూడా సహకారం అందిస్తామని చెప్పగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమని కోరగా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా వెళ్ళాము. తగిన కాగితాలు అన్నీ సమర్పించడం జరిగింది. ఈ విధంగా అతనికి సహకారాలు అందించాలని మేమంతా అనుకుంటున్నాం.
ఆదివారం రాత్రి 10:30 11 గంటలప్పుడు కరెంటు షార్ట్ సర్క్యూట్ తెలిసింది వాళ్ళకి. వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు. ఇంటి దగ్గర ఉంటే బయట వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే వెంటనే వాళ్ళు వచ్చి చూశారు. చూసినప్పుడు మొత్తం టోటల్గా బర్న్ అయిపోయింది.
ఇల్లు 9-10 లక్షల వరకు ఉండొచ్చు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ